ఎన్ని తిన్నా తినాలనిపించేలా ఉండే స్నాక్ ఐటమ్ అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఒక కప్పు బియ్య పిండితో చేశానండి. ఇంత టేస్టీగా వస్తాయని అయితే అనుకోలేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇదైతే. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటము. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. ఇవాళ వీడియో మన ఛానల్లో వచ్చేసి బియ్యం పిండితో చిన్న స్నాక్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలానో చూసేద్దామా. ముందుగా అయితే ఒక కప్పు బియ్యం పిండి అండి. ఇదైతే పట్టించిన పిండి, మామూలుగా బయట దొరికేది అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నానండి. మనం సరైన కొలతలతో తీసుకున్నామంటే చూడండి, నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో వాటర్ అయితే మనము వేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు వరకు మనం ఎంతైతే బియ్యపిండి తీసుకున్నామో అంతనే ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. చూసారా, ఈ వాటర్ బాగా మరిగేటప్పుడు మనం బియ్యపిండి వేసి కలుపుకోవాలి. చూడండి, వాటర్ అయితే మరిగేటప్పుడే మనము రుచికి సరిపడా సాల్ట్, అలానే ఇందులో ఒక స్పూన్ అంతా నెయ్యి అయినా తీసుకోవచ్చు, వెన్న అయినా తీసుకోవచ్చు. అలానే చివరికి ఏది లేకున్నా మనం నూనె కూడా వేసుకోవచ్చండి. ఒక టీ స్పూన్ అంత అయితే వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా చూడండి, వాటర్ అంతా బాయిల్ అయ్యే ముందు ఇవన్నీ వేసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇలా బాగా మరగాలి వాటర్ అయితే. చూడండి, జీలకర్ర వేసే లోపల కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది కదా. ఇంకా ఇప్పుడు మరిగేటప్పుడు మనము ఈ ముందుగా తీసి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకోవాలి. చూడండి, ఒక సైడు పిండి వేస్తూ మనం ఇలా కలిపేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా వేసేసి ఒకసారి ఇలా కలిపేసామంటే మొత్తం వాటర్ కంటెంట్ అంతా దీనికి పీల్చుకుంటుంది. ఇక్కడ చూసారా, చూడండి, ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చూడండి మొత్తం అంతా ఇలా పిండి అయితే ఇలా అయింది కదా. ఇంకా ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం. చూడండి, బౌల్ అయితే తీసుకున్నా, ఇందులో అయితే తీసేసుకుందాం. చూడండి, అంతా ఇందులో వేసేసి కొద్దిగా చల్లారనివ్వాలి. వేడి వేడిగా ఉంటుంది కాబట్టి మనకు కలుపుకోవడానికి వీలు ఉండదు కాబట్టి కొద్దిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇందులోనే ఇప్పుడైతే కొద్దిగా కారము, అలానే నువ్వులు, టేస్ట్ అనేది అద్దరిపోతుందండి ఇలా చేశారంటే. కొద్దిగా వాము కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ స్నాక్స్ వచ్చేసి ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే, ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఒక 20 రోజుల వరకు ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ అండి ఇదైతే, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు, ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. చూడండి, పిండి ముద్దనైతే ఇలా బాగా కలిపేసుకోవాలి. చల్లారాకైతే బాగా మెత్తగా అయ్యేట్టు కలిపేకొస్తుందండి. చూసారా ఎంత సాఫ్ట్గా అయ్యిందో. చూడండి, ఇలా మెత్తగా అయితే సాఫ్ట్గా తడుపుకున్నాక ఒక చూడండి, ఇప్పుడైతే ఒక కళాయి అయితే పెట్టుకుని ఇందులో ఆయిల్ అయితే వేసుకుని చిన్న మంట మీద అయితే పెట్టేసుకున్నామంటే మనకు చేసుకునే లోపు ఆయిల్ అనేది వేడి అవుతుందండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే పిండి ఇలా అయింది కదా. ఇప్పుడు ఇవి చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొద్దిగా తీసుకొని చూడండి, మొత్తం ఇలా చిన్న చిన్నగా రోల్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా చిన్నగా రోల్ చేసుకున్నాక ఫస్ట్ ఇలా చిన్న చిన్న గుండలుగా చేసుకుని వీటిని రౌండ్గా మనం పూరీకి చేసుకుంటాం కదా, అదే విధంగా మొత్తం అన్నీ ఇలా చేసేసుకోవాలి. చూడండి, ముందుగా ఇలా రౌండ్గా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అయితే రాసేసుకొని మనం ఒక చిన్నది ఇలా పెట్టేసుకొని ఇలా సాఫ్ట్గా చిన్నగా ఒత్తుకోవాలండి రౌండ్గా. చూసారా, మన చేతి మీద పెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియో తీయడం ఇబ్బంది అవుతుంది అనేసి నేను ప్లేట్ మీద చూస్తున్నాను. లేకుంటే అరచేతి మీద పెట్టుకొని ఇలా ఒత్తారంటే చాలండి. చూసారా, ఇలా సాఫ్ట్గా ఈజీగా చూసారా రౌండ్గా ఎలా వచ్చిందో. ఇలా మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. చిన్నగా ఉంటాయి, చిన్న చిన్నగా పిల్లలకి ఇవ్వడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. స్నాక్ ఐటెం లాగా సాయంత్రం పూట ఇచ్చారంటే ఇష్టంగా తింటారండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అంత టేస్టీగా ఉండే ఈ స్నాక్ ఐటమ్. చూసారా, ఇలా మొత్తం మనకు విరిగిపోయిన ఇక్కడ సైడ్లకి విరిగిపోయినా పర్లేదు కానీ ఇలా పలుచగా కొద్దిగా ఒత్తుకోవాలి. చూడండి, ఇవైతే మీడియం ఫ్లేమ్లో మనమైతే వేయించుకున్నామంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మిగతా కూడా ఇలానే చేసుకోవాలండి. కూడా ఒత్తేసుకోవచ్చు. ఇలా సేమ్ అదే విధంగా చేతి మీద అయితే ఇలా చేసుకోవాలి, రౌండ్గా కాకుండా ఇలా వచ్చేసి. ప్రాసెస్ మటుకు చాలా సింపుల్గా ఉంది కదండి. లేట్ ఎందుకు, ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, ఇలా ఒత్తడమే. ఇలా మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవడం, ఇలా చేత్తోనే నొక్కోవడం. చూడండి, వితౌట్ ఎనీ హెల్ప్, ఏ సాయం లేకుండానే మనం నీట్గా ఇలా ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా స్నాక్ అయితే చేసి పెట్టచ్చు. చూసారా, ఇలా మందం కాకుండా ఒక సైడే ఉండకుండా మొత్తం అంతా ఇలా ఒత్తేసేది. సరే, ఒక పక్క దిక్కాక ఇంకొకసారి ఇలా అన్నామంటే చూడండి, చిట్టి చిట్టిగా చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్నగా చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా అయితే ఇలా చేసుకున్నాను కదా. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది. చిన్న మంట మీద అయితే పెట్టేసి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఈజీగా సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఎక్కడ బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టచ్చు. పిల్లలకైతే బయట ఏం ఆయిల్ యూస్ చేస్తారో మనకు తెలియదు కదా, కాబట్టి ఇలా ఇంట్లోనే సింపుల్గా హెల్తీ రెసిపీస్ అయితే పిల్లలకి చేసి పెట్టారంటే ఆరోగ్యంగా ఉంటారు, అలానే హెల్తీగా ఉంటారు. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ మొత్తం అన్నీ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం కదిపే పనే ఉండదండి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అవే పైకి అయితే తేలుతాయి. చూడండి, అప్పుడే ఇక్కడ మనకు ఫ్రై అయ్యాయి అంటే అప్పుడే కొద్దిగా తెలుస్తుంది కదా, అప్పుడు ఒకసారి వెనక్కి తిప్పేసుకోవాలి. ఇలా నిదానంగా ఆయిల్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ అండి ఇదైతే. ఇవైతే సేమ్ నిప్పట్లలాగా అనిపిస్తున్నాయండి నాకైతే. అంటే నిప్పట్లు ఇంకా కొద్దిగా పెద్దగా లావుగా ఉంటాయి. ఇంకా చిన్న మంట మీదైనా కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్దిగా అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఇవి ఫ్రై చేసుకున్నామంటే వేడివేడిగా స్నాక్ ఐటమ్ అయితే రెడీ. చూడండి, ఇలా కలర్ అయితే కొద్దిగా చేంజ్ అయ్యాక సరే ఎంత టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ అండి. బియ్యం పిండితో ఒక కప్ బియ్యం పిండితో అయితే ఇలా చేసుకున్నాము. కవితో ప్లేట్లో అయితే తీసేసుకున్నాము. చూడండి, కరం కరం అని సౌండ్ కూడా వస్తున్నాయి. ఇంకా మిగతా కూడా ఇలానే చేసేసుకున్నామండి. చూడండి, మిగతా కూడా ఇలా వేసేసుకొని ఒకసారి ఇలా టర్న్ చేసుకున్నామంటే ఈజీగా ఉండే స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుందండి. త్వర త్వరగా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మొత్తం అన్నీ అయితే చేసేసుకుని ఇలా వేసుకోవడమే. మిగతా ఒక ప్లేట్లో అయితే వేసి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూడండి, అలానే కరివేపాకు కూడా వేయించి పెట్టేసుకున్నాను. చూడండి, టేస్ట్ మటుకు అదిరిపోతుంది, కరకరలాడేలా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.